తెలంగాణ ప్రజలకు ఒకటే ఒకటి తెలియజేస్తున్నాను. సోషల్ మీడియాలో ప్రత్యేకంగా కొందరు గిట్టని వ్యక్తులు కొన్ని ఛానల్స్లో పూర్తిగా అబద్ధాలని మా వ్యక్తిగతంగా మా ఇమేజ్ పాడు చేసే విధంగా ఎన్నో కథనాలు వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో ఆంధ్రజ్యోతి పేర్ల ప్రింట్ వచ్చినట్టు, ఆంధ్రజ్యోతి మీద ఆంధ్రజ్యోతిలో న్యూస్ వచ్చినట్టు, కాళేశ్వరంలో అవినీతి జరగలేదు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఫేక్ న్యూస్ ఒక ప్రింట్ చేసి టైప్ చేసి ఆంధ్రజ్యోతి అని పెట్టి అది సోషల్ మీడియాలో వైరల్ చేస్తుంది. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి తెలంగాణ రాష్ట్రంలో గత అసెంబ్లీలో టీఆర్ఎస్ ప్రభుత్వం వ్యతిరేకంగా ఇది ఒక పెద్ద కుంభకోణం, 1,00,000 కోట్లు అప్పు తీసుకొచ్చి కడితే ఈ ప్రాజెక్టు కరెక్ట్ ప్రాజెక్టు కాదు, గ్రావిటీ ద్వారా తుమ్మిడిహట్టి నుంచే నీళ్లు తీసుకురావాలి, గతంలో ఏదైతే పెట్టినామో ప్రాజెక్టు ప్రాణహిత చేవెళ్ళ అదే కరెక్ట్, ఇది కాంట్రాక్టర్లు దోసుకుంటందుకు పెట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పడం జరిగింది. ముమ్మాటికి అవినీతి జరిగిందని అందరికంటే ముందు రాష్ట్రంలో.